Hi hello నమస్తే, welcome to sastv. నేను వినీత్. ప్రజెంట్ ఇప్పుడు మనం అయితే చిన్న పబ్లిక్ టాక్ చేయబోతున్నాం. ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మొత్తం ఎక్కడ చూసినా ఫోన్పే అయినా, గూగుల్ పే అయినా, పేటిఎం అయినా ఏదైనా సరే మొత్తం డిజిటల్ పేమెంట్స్ అయితే అయిపోయినాయి.
250 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
ఒకప్పుడు మొత్తం ఎక్కడికి వెళ్ళాలన్నా క్యాష్ క్యారీ చేసేవాళ్ళం. ఇప్పుడు అసలు జేబీలో ఎవరు ఒక్క రూపాయి క్యారీ చేయట్లా, అందరూ ఫోన్పేనే ఫోన్పేనే అంటున్నారు. ఒకసారి పబ్లిక్లోకి వెళ్ళి మీకు ఫోన్పే రాకముందు లైఫ్ బాగుందా, అంటే క్యాష్ క్యారీ చేసేటప్పుడు బాగుందా, ఇప్పుడు ఫోన్పే వచ్చిన తర్వాత లైఫ్ ఎలా ఉంది, దీని గురించి పబ్లిక్ టాక్ చేయబోతున్నాం. ఎన్ని వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. Let's get into the video.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Present ఇప్పుడు చూస్తే మొత్తం డిజిటల్ పేమెంట్స్ అయిపోయినాయి. ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం అయినా. ఒకప్పుడు మొత్తం క్యాష్ క్యారీ చేసేవాళ్ళు. అప్పుడు లైఫ్ బాగుందంటారా, ఇప్పుడు డిజిటల్ పేమెంట్స్ లైఫ్ బాగుందంటారా?
ఇదే బాగుంది, ఈజీ కదా ఇది. ఇప్పుడు క్యాష్ ఉంటేనే బయటకు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఫోన్ ఉంటే చాలు కదా, ఏదైనా తీసుకెళ్ళవచ్చు.
ఓకే ఓకే. ఇప్పుడు కొన్ని కొన్ని దగ్గరలో ఇప్పటికి కానీ ఫోన్పే లేకుండా చాలా మంది ఉన్నారు, ఒకటి రెండు దగ్గరలో.
అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అవ్వాలి.
అలాంటప్పుడు కొంచెం అప్డేట్ అవ్వాలి.
చాలా వరకు ఎవరండి అందరూ చేస్తున్నారు కదా.
అంత డిజిటల్ అంటే ఈ లైఫే బాగుందంటారు, ఈజీ.
అంటే ఈజీ అయిపోయింది. ఇప్పుడున్న ఫాస్ట్ ఫార్వర్డ్ ప్రపంచంలో అట్లే ఉండాలి. ఇప్పుడు క్యాష్ ఉండాలి అంటే క్యాష్ కూడా కొంచెం పెట్టుకోవాలి, కానీ అవి వచ్చాయి కాబట్టి ఈజీగా అయిపోయాయి.
ఓకే.
10 రూపీస్ కూడా చేంజ్ అవసరం లేదు కదా, 10 రూపీస్ అయినా 20 రూపీస్ అయినా.
ఇప్పుడు అవునవును, అప్పుడంటే 100 500 చేంజ్ లేదని చెప్పేవాళ్ళు, చేంజ్ కోసం ఇబ్బంది పడేవాళ్ళు.
ఇప్పుడు ఈజీ అయిపోయింది.
ఓకే
వాటి చేంజ్ కోసం అయితే ఈజీ అయిందండి.
ఓకే
ఫోన్పే ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ అయ్యి సెక్యూరిటీ కూడా బాగుంది.
ఓకే
అంటే యూపీఐ అనేది చాలా సెక్యూరిటీ.
ఓకే. ఒకప్పుడైతే పర్సులో మొత్తం పర్సు పర్సు ఎత్తేసేవాళ్ళు. ఓకే. ఒకప్పుడైతే మొత్తం క్యాష్ క్యారీ చేస్తూ ఉండేవాళ్ళం, ఏ అంగడ పోయినా అట్లా పోయినా. ఇప్పుడు మొత్తం డిజిటల్ పేమెంట్స్ అయిపోయి. అప్పుడు లైఫ్ బాగుందా, ఇప్పుడు లైఫ్ బాగుందా?
మాకు అప్పుడే బాగుంది సార్, ఇప్పుడు బాగాలేదు.
ఓకే. ఎందుకని అలా?
10 రూపాయలు అడిగినా ఫోన్పే అంటే మాకే చిరాకుగా ఉంది.
ఓకే. ఇప్పుడు అప్పుడు ఏంటంటే మనం క్యాష్ మొత్తం క్యారీ చేసేవాళ్ళం. End of the day evening కల్లా మనకి ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత వచ్చింది మొత్తం చూసుకునేవాళ్ళం. ఇప్పుడు ఎవరు ఎంత కొడుతున్నారో తెలియట్లా, ఎంత వస్తుందో తెలియట్లా.
ఇప్పుడు అది కానీ మోగలేదనుకో, వాడేం టికెట్ చూపిస్తాండే పడిందని అనుకుంటాడు, మాకు చదువు రాదు.
ఓకే
మేము ఆ టిక్కు పడంగానే ఓకే సార్ అంటాడు, ఆడ చూసి దాంట్లో పడ్డంలే, మాకు ఎంత లాస్ అది.
ఓకే
మా ఓనర్ వచ్చి మా సాయంకాలం దుబ్బు పడతా ఉండే.
ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేది అంటే పట్లం ఇటు తీస్తా అంటే ఇటు చూస్తాడు బరువు, ఫోన్పేలు పడేది చూడడంలే, పట్లం ఇటు ఇస్తే ఇంతేనా ఇదేనా వ్యాపారమా అంటా అండే. దానికి ఏం చేయమంటాం సార్?
మీకైతే అప్పుడు లైఫే బాగుంది.
అప్పుడే బాగుంది సార్.
మా నాన్న ఏం చెప్తున్నాడంటే ఒకప్పుడు క్యాష్ క్యారీ చేసేటప్పుడు కానీ ఇప్పుడు ఏదైనా మొత్తం అమౌంట్ ఉన్నప్పుడు బాగుంటుంది. End of the day evening కల్లా బిజినెస్ ఎంత జరిగింది, ఎంత లాస్ అయింది మొత్తం ఉండేది. ఇప్పుడు అనేది అసలు క్యాష్ అనేది చేతిలో ఉండట్లేదు, మొత్తం డిజిటల్ అయిపోతుంది. 5 రూపాయల కానీ 10 రూపాయల దాకా మొత్తం అకౌంట్లోకి కొడుతున్నారు. ఎంత వస్తుంది ఎంత పోతుంది అసలు తెలియట్లేదని మా నాన్న చెప్తున్నాడు. ఇంకా కొంతమంది మాట్లాడతారు రండి. ఇప్పుడు మొత్తం లేస్తే ఫోన్పే ఫోన్పే అంటున్నారు.
ఫోన్ అవును,
మీకు అప్పుడు లైఫ్ బాగుందా, ఇప్పుడు లైఫ్ బాగుందా?
ఇప్పుడే లైఫ్ బాగుంది.
ఇప్పుడే బాగుందా? ఎందుకని అంటారు?
అంతే, ఫోన్పే వచ్చింది కదా.
ఇప్పుడు ఫోన్పే వచ్చింది మీకేం లాభం జరిగిందంటారు?
ఏం లాభం ఉంది? మామూలుగా లాభం.
అంటే ఇప్పుడు ఒకప్పుడు ఎంత క్యాష్ ఇచ్చేవాళ్ళు,
ఇప్పుడు క్యాష్ లేదు, క్యాష్ లేదు, ఫోన్పే చేస్తుండ్రు.
ఏం మారలేదంటారా?
ఏం మారలే, అట్నే ఉండే అంతే వ్యాపారం.
మామూలుగా ఎట్లా ఉన్నా అట్టే ఉంది. ఓకే. సో మా అంటే కొంతమందికి చిల్లర ఇవ్వడం కానీ అట్లా అప్పుడంతా బాగా ఇబ్బంది పడ్డారు కదా.
ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, ఫోన్పే వచ్చిన పాటు ఇబ్బంది లేదు.
ఓకే. ఇప్పుడు మీరు గూగుల్ పే, ఫోన్పే బాగా యూజ్ చేస్తారా? ఒకప్పుడు గూగుల్ పే లేనప్పుడు, ఫోన్పే లేనప్పుడు ఎలా ఉంది?
క్యాష్
ఇప్పుడు ఫోన్పే వచ్చాక ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
క్యాష్ ఉంటే ఒక లెక్క ఉంటుంది అంతే.
ఆ లెక్క వేరంటారా? ఓకే.
ఇప్పుడు క్యాష్ లేదు కాబట్టి ఇంక జేబులో ఉన్న డబ్బులు ఏమి ఉండవు. ఒకవేళ ఫోన్పే పని చేయకపోతే, గూగుల్ పే పని చేయకపోతే క్యాష్ ఇవ్వాలి. ఎక్కడ పని చేయకపోతే వెనక్కి వెనక్కి వెళ్ళిపోవడమే కదా అంగట్లోంచి.
ఇప్పుడు క్యాష్ అంతే అంతే.
ఇప్పుడు అంగట్లోంచి వెనక్కి వెళ్ళిపోవడమే. ఇప్పుడు టీకి క్యాష్కి పని చేయకపోతే ఇంక ఎవరైనా ఫ్రెండ్ వస్తే వాళ్ళని అడగాల్సింది, వాళ్ళని అడగాల్సి వస్తుంది.
అవును. ఓకే
ఏమన్నా 10 రూపాయలు డబ్బులు ఉన్నా, ఏమన్నా ఒక 20 రూపాయలు డబ్బులు ఉన్నా, ఒక 50 రూపాయలు ఉన్నా అడగాల్సిందే కదా.
ఓకే ఓకే.
ఇప్పుడు ఎక్కడ ఏ అంగడికి వెళ్ళినా అదే పరిస్థితి. ఏ అంగడికి వెళ్ళినా అంగడికి వెళ్ళినా, ఇప్పుడు టీ అంగడికి వెళ్ళినా, టిఫిన్ అంగడికి వెళ్ళినా, భోజనం అంగడికి వెళ్ళినా, బోనాల దగ్గరికి వెళ్ళినా అంతే కదా.
ఓకే. అంతే.
అది అది అంతే లెక్క వేరు అది.
ఆ రోజుల్లో వేరంటారు. ఫోన్పే ఉన్నప్పుడు బాగుందా, అంతకుముందు క్యాష్ లైఫ్ బాగుందా?
క్యాష్ లైఫే బాగుంది.
ఓకే. ఎందుకంటారు?
ఇప్పుడు ఎవరైనా డబ్బులు అడిగారు అనుకో, వాళ్ళకి ఫోన్పే ఉండదు. డబ్బు 10 రూపాయలు అడతారు అనుకో, ఇవ్వలేము మనం.
ఓకే.
మనం పెట్టుకోరాము. ఫోన్లో ఉండే డబ్బులు వచ్చేస్తాం, ఇంట్లో నుంచి మర్చిపోయి కూడా వచ్చేస్తాం ఒకసారి, వాళ్ళకి ఇవ్వలేం కదా.
ఓకే.
ఆ రోజులు వేరు.
ఓకే. క్యాష్ ఉన్న రోజులు వేరు.
ఎవరైనా అడిగినా ఇవ్వచ్చు.
అప్పుడు చూసి ఖర్చు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఫోన్పేలో ఉండడం వల్ల ఎక్కడ పోయినా స్కాన్ చేసామా కొట్టేయడమా, అయిపోయిందా తెలియదు మనకు.
కొట్టేయడం నిమిషాల్లో. ఒక్కసారి పొరపాటు వేరే వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నాయి.
అవునవును.
వాళ్ళు మళ్ళీ ఫోన్ ఆపేస్తున్నారు.
ఓకే. ఇట్లా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి,
ఓకే. ఆ లైఫ్లు వేరు, ఆ రోజులు వేరు.
అవి రావు ఇంకా, అయ్యేం బాగున్నాయి.
ఓకే
అంటే అప్పటికి ఇప్పటికి కొన్ని మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి.
ఓకే.
అప్పుడు ఏంటంటే డబ్బులు క్యారీ చేయాల్సి వస్తుంది ఎంతైనా కానీ. అప్పుడు సెక్యూరిటీ పరంగా కొంచెం ప్రాబ్లమ్స్ ఉండేటివి. ఇప్పుడు ఏంటంటే అప్పుడు డబ్బులు ఎవరికైనా ఇవ్వాలన్నా కానీ క్యారీ చేయాలి, లేదా వన్ డే ఎక్కడికైనా పోయి తీసుకురావాలి. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఎక్కడున్నా కానీ మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయొచ్చు ఎంతైనా కానీ. అందువల్ల ప్లస్ ఉంది, మైనస్ కూడా ఉంటుంది.
మైనస్ అంటే ఏమున్నాయి?
అంటే హ్యాకింగ్, అకౌంట్ ఎవరన్నా హ్యాక్ చేసినా అలాంటప్పుడు మొత్తం అమౌంట్ పోతుంది. అప్పుడు ఏంటంటే డబ్బులు ఇంట్లో దాచిపెట్టుకునేవాళ్ళు. అలాంటప్పుడు దొంగతనాలు జరిగేటివి. అలానే ప్లస్ మైనస్ రెండు ఉంటాయి దేనిలో అయినా.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మొత్తం డిజిటల్ పేమెంట్స్ అయిపోయాయి, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏదైనా. అప్పుడు లైఫ్ బాగుందా, ఇప్పుడు లైఫ్ బాగుందంటారా?
అంటే అప్పుడు లైఫ్ ఏంటంటే క్యాష్ క్యారింగ్ చేసేటప్పుడు థెఫ్ట్లు ఎక్కువ జరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు థెఫ్ట్ లేకుండా హ్యాపీగా జరిగిపోతుంది.
ఓకే. చాలామంది ఏం చెప్తున్నారంటే అప్పుడు క్యాష్ ఉండబట్టి చూసి ఖర్చు పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు క్యాష్ లేదు కాబట్టి ఫోన్లు ఎంత ఉన్నాయో తెలియట్లేదు, వాడేస్తా ఉన్నాం అయిపోతా ఉన్నాయి అంటా ఉంటారు.
అట్టని కాదు, ఇప్పుడు ఫోన్పే చేసిన తర్వాత మళ్ళీ బ్యాలెన్స్ వస్తుంది కదా, చూసి పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
కానీ
యూజ్ చేసే విధానం బట్టి ఉంటుంది.
అది.
So మొత్తానికి ఇదనమాట పబ్లిక్ రియాక్షన్ అయితే చాలా మంది అయితే చాలా హెల్ప్ అయింది. ఇప్పుడు అసలు మన డబ్బులే క్యారీ చేయబడలేదు, ప్రశాంతంగా ఈజీ లైఫ్ అయిపోయింది, ఫాస్ట్ లైఫ్ అయిపోయింది, ఇదే బాగుంది అంటారు. ఇంకొంతమంది వ్యాపారస్తులు కానీ కొంచెం పెద్దోళ్ళు ఏంటంటే అప్పుడు లైఫే బాగుంది, క్యాష్ ఉండేది, మన చేతిలో క్యాష్ ఎంత కావాలంటే అంత ఉండేది, అప్పుడు లైఫే బాగుంది, ఇప్పుడు లైఫ్ పెద్ద ఏం బాగాలేదు, స్కామ్స్ ఎక్కువ అయిపోయి ట్రెడ్డింగ్ ఎక్కువ అయిపోయిందని చాలా మంది అంటా ఉన్నారు. ఇప్పుడైతే ఇంకా కొంతమంది అయితే ఇప్పుడు క్యాష్ జేబీలో ఉండి ఇంకా ఎక్కువ దొంగతనాలు జరుగుతాయని కొంతమంది అంటున్నారు. ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కోలాగా ఉందన్నమాట. ఇంతకీ మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాక్షిని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.